Welcome competitive aspirants, welcome to our channel Ravi's G K channel. ఈ వీడియోలో మరొక ముఖ్యమైనటువంటి అంశాన్ని, భారతీయ సంగీతానికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి అంశాన్ని ఇప్పుడు మనం చూద్దాం. Very very important. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కి షేర్ చేయండి. A P High Court examinations point of వ్యూలో ఇప్పుడు మనం చేస్తున్న ఈ సంగీతం వరుస వీడియోలు చాలా ఇంపార్టెంట్, మోస్ట్ ఇంపార్టెంట్. అంటే ఎవరు కూడా చూడనటువంటి కొత్త యాంగిల్లో వీటిని మనం డిస్కస్ చేయబోతున్నాం. అందుకోసమని లెటర్స్ డిస్కస్ now. అదేమిటంటే భా సంగీతంలో మనకి ఏడు స్వరాలు ఉంటాయి. సా, రి, గ, మ, ప, ద, ని అనేటువంటి ఈ ఏడు స్వరాలకి అర్థాలు ఏమిటి అనేది ఒక్కసారి చూద్దాం. సంగీతంలో ఏడు స్వరాలు, సంగీతంలో ఏడు స్వరాలు, ఆ స్వరాలకి సంబంధించినటువంటి అంశాన్ని ఇప్పుడు చూద్దాం. ఒకటి మనకి ఫస్ట్ ఏముంటుందంటే సా, రెండోది ఏమిటంటే రి, మూడోది ఏమిటంటే గా, నాలుగోది ఏమిటంటే మా, ప, ద, ని. అంతే, ఏడు స్వరాలు మాత్రమే. సరిగమ పదనిస అనకూడదు, సరిగమ పదని. ఇక్కడ ఫస్ట్ సా అంటే సజ్జ, సా అంటే సజ్జ. అలాగే రి అంటే రిషభ అని అర్థం, రి అంటే రిషభ. అలాగే గా అంటే గాంధార, గా అంటే గాంధార. మా అంటే మధ్యమ, మధ్యమ. పా అంటే పంచమ. అలాగే దా అంటే ద్వైత, ద్వైత. అలాగే నీ అంటే నిషధ అనేటువంటి అర్థం వస్తుంది. ఇవి ఈ ఏడు స్వరాలకి సంబంధించినటువంటి అర్థాలు. ఖచ్చితంగా ప్రశ్న రావడానికి అవకాశం ఉంది, గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you very much.